సాయంత్రం ఆరు దాటాక ఈ పనులు అస్సలు చేయకూడదు. పూర్వకాలం నుండి మన పెద్దలు కొన్ని ఆచారాలు సాంప్రదాయాలను పాటిస్తూ వస్తున్నారు. అవన్నీ సైన్స్లో ఏదో ఒక రకంగా ముడిపడి ఉన్నవే. అయితే కొందరు మాత్రం వీటిని మూఢ విశ్వాసాలుగా కొట్టిపారేస్తుంటారు. ఇతరులకు లేదా మనకి ఎలాంటి హాని కలగనప్పుడు, డబ్బులతో ముడిపడి లేనప్పుడు ఎలాంటి విశ్వాసాలను అయినా సరే నమ్మవచ్చని పెద్దలు చెబుతున్నారు. ఇక అలాంటి వాటిల్లో కొన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఏమేం పనులు చేయకూడదో ఇప్పుడు చూద్దాం. సాయంత్రం ఆరు గంటలు దాటిన తర్వాత చేయకూడని కొన్ని పనులు ఉన్నాయి. అవేమిటంటే, సాయంత్రం ఆరు దాటితే సూది, ఉప్పు, నూనె, కోడిగుడ్లను ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంటికి తెచ్చుకోరాదు. అవి శని స్థానాలుగా చెప్పబడుతున్నాయి. ఇక సాయంత్రం అయిన తర్వాత పెరుగు, ఊరగాయలు, మిరప్పొడి ఎవ్వరికీ ఇవ్వరాదు. వీటిని లక్ష్మీ స్థానాలుగా అంటారు. శనివారం చెప్పులు, గొడుగు, గుడ్లు, నూనె, మాంసం కొని ఇంటికి తేరాదు. ఇక వీటిని ఇంటి పరిసరాలను ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. అలా ఉంచితేనే లక్ష్మీదేవికి ఇష్టం, లేదంటే ఆమె వెళ్ళిపోతుంది. అపరిశుభ్రంగా ఉన్న ప్రదేశాల్లో దరిద్ర దేవత ఉంటుంది. కనుక ఇంటిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచాలి. అలాగే పూజ గదిలో వెంట్రుకలు పడకుండా చూడాలి. లేదంటే దేవతలకు మనం పెట్టే నైవేద్యం చేరదని చెబుతున్నారు. ఇక ఇంటికి కడిగే నీళ్ళల్లో ఉప్పు వేసి కడగాలి. దీంతో ఇల్లు శుభ్రపడటమే కాదు, దుష్టశక్తులు దుష్టశక్తులు దిష్టి అనేవి ఉండవు. Thank you for the watching. Please నా ఛానల్ని విజిట్ చేయండి. మీకు కానీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపో.